అందరికీ శుభోదయం. ఆంధ్రప్రభకు స్వాగతం. 15వ తేదీ ఫిబ్రవరి 2024 గురువారం నాటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ముందుగా మేషరాశి వారి రాశి ఫలాలు. ఈ రాశి వారికి ఉద్యోగంలో అధికారులతో జాగ్రత్త అవసరం. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. చేపట్టిన పనుల్లో జాప్యం కలుగుతుంది. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. ఆర్థిక విషయాలు నిరాశపరుస్తాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ఆధ్యాత్మిక చింతన చేయడం మంచిది. తర్వాత వృషభ రాశి. ఈ రాశి వారికి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. సన్నిహితుల నుంచి ధన లాభ సూచనలు ఉన్నాయి. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలు సజావుగా సాగుతాయి. ఆప్తుల నుంచి శుభవార్తలు వింటారు. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆ తర్వాత మిథున రాశి. ఈ రాశి వారికి బంధువుల నుంచి ఒత్తిడి, చికాకులు ఏర్పడతాయి. మిత్రులతో చిన్నపాటి విభేదాలు ఉంటాయి. ఆర్థిక విషయాలు నిరాశపరుస్తాయి. ఉద్యోగాలలో నిరుత్సాహం తప్పదు. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నాయి. నూతన రుణాలు చేస్తారు. వ్యాపారాలు అంతంత మాత్రంగానే సాగుతాయి. తర్వాత కర్కాటక రాశి. ఈ రాశి వారికి గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఇంటా బయట అనుకూల పరిస్థితులు ఉంటాయి. నిరుద్యోగుల శ్రమ ఫలిస్తుంది. కొత్త వ్యక్తుల పరిచయాలు ఆనందాన్నిస్తాయి. వ్యాపార ఉద్యోగాల్లో మరింత ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆ తర్వాత సింహరాశి. ఈ రాశి వారికి ఇంట్లో ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. చేపట్టిన పనులు విజయవంతమవుతాయి. వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో పైచేయి సాధిస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఉద్యోగంలో మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. తర్వాత కన్యారాశి. ఈ రాశి వారికి వ్యాపార ఉద్యోగాలలో మరింత అనుకూల వాతావరణం ఉంటుంది. చేపట్టిన పనులు నిదానంగా సాగుతాయి. ఆప్తుల సలహాలు కలిసి వస్తాయి. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. సన్నిహితులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. ఇప్పుడు తులారాశి. ఈ రాశి వారికి సోదరులతో మాట పట్టింపులుంటాయి. ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. స్వల్ప ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. ఉద్యోగాల్లో కాస్త నిరుత్సాహం తప్పదు. కుటుంబ విషయంలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. ఇంటా బయట చికాకులు పెరుగుతాయి. తర్వాత వృశ్చిక రాశి.
ఈ రాశి వారికి కొన్ని సంఘటనలు ఆశ్చర్యపరుస్తాయి. నూతన వ్యక్తుల పరిచయాలు ఉత్సాహాన్నిస్తాయి. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగాల్లో అధికారుల ఆదరణ పెరుగుతుంది. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. పాత బాకీలు వసూలవుతాయి. పనులు వేగవంతం చేస్తారు. ఇప్పుడు ధనుస్సు రాశి. ఈ రాశి వారికి నూతన వాహన యోగమున్నది. సన్నిహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. వ్యాపార ఉద్యోగాలు సాఫీగా సాగుతాయి. చేపట్టిన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఆప్తుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. తర్వాత మకర రాశి. ఈ రాశి వారికి వ్యాపార విస్తరణకు అవరోధాలు కలుగుతాయి. మీ ఆలోచనలు ఇతరులకు నచ్చవు. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు ఉంటాయి. ఉద్యోగాల్లో సహోద్యోగులతో సమస్యలు తప్పవు. నూతన రుణాలు చేస్తారు. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నాయి. బంధువర్గంతో మాట పట్టింపులు వస్తాయి. ఇప్పుడు కుంభరాశి. ఈ రాశి వారికి వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగాల్లో రావాల్సిన పదవులు చేజారుతాయి. చేపట్టిన పనులు మధ్యలోనే వాయిదా వేస్తారు. ఆలోచనలు నిలకడగా ఉండవు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో ఆలోచించి మాట్లాడాలి. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశపరుస్తాయి. తర్వాత మీనరాశి. ఈ రాశి వారికి స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారాల్లో ముఖ్య నిర్ణయాలు అమలు చేస్తారు. ఉద్యోగాల్లో సమస్యలు పరిష్కారమవుతాయి. ఆత్మీయుల నుంచి శుభవార్తలు అందుతాయి. విలువైన వస్తు వాహనాలు కొంటారు.